నరనారాయణ అవతారం, తపస్సుతో ధర్మరక్షణ. హిమాలయాల్లో బద్రికా ఆశ్రమం అనే పవిత్ర స్థలం ఉంది. అక్కడే విష్ణువు నరుడిగా, నారాయణుడిగా రెండు దివ్య రూపాలలో అవతరించాడు. వీరిద్దరూ తపస్సులో నిమగ్నమై సర్వలోకాలకు ఆదర్శంగా నిలిచారు. దేవతలు వారిని దర్శించడానికి వస్తుంటే దానవులు ఈ తపస్సు వల్ల తమ శక్తి తగ్గిపోతుందని భయపడ్డారు. ఒకసారి దేవేంద్రుడు వారిని పరీక్షించడానికి అప్సరసలని పంపాడు. వాళ్ళందరూ తపస్సు ముందు తల వంచి వెళ్ళిపోయారు. అప్పుడు నారాయణుడు తన తపస్సు శక్తితో ఒక దివ్య స్త్రీని సృష్టించాడు. ఆమె ఊర్వశి. ఆమె సౌందర్యం చూసి దేవేంద్రుడు కూడా నమస్కరించాడు. అప్పుడే నారాయణుడు నవ్వి అన్నాడు, తపస్సు ధర్మము ముందు ఏ సౌందర్యము నిలవదు. అలా నరనారాయణులు ప్రపంచానికి తపస్సు, నియమము, ధర్మము విలువలను నేర్పారు.